హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యష్ కోపంగా ముందుకు వెళ్తుంటే మధు వెంటనే అతని చేతిని పట్టుకుని, ఏం చేస్తున్నావు యష్? అది చూసావా ఎంత ఎక్స్ట్రాలు చేస్తుందో? అసలు ఏం చేయాలి దాన్ని? తను ఏం కావాలని ఇంటికి రావటం లేదు కదా, వస్తుంది చిన్ను కోసం, వాడిని చెక్ చేయటానికి. ప్లీజ్ యష్. మహి మీద కోపం. ఎందుకు ఆ ప్రభావం చిన్ను మీద పడటం నాకు ఇష్టం లేదు మహా లేదు. మహా అయితే ఇంటికి వచ్చి చిన్నుని చూసి కాసేపు ఉంటుంది అంతే కదా అని మధు అనగానే యష్ కోపంగా మధు చేతిని ఔచ్ యష్ అంటూ బాధగా తన చేతిని పట్టుకుని మూలిగింది మధు. ఇంకోసారి దాన్ని సపోర్ట్ చేశావంటే ఊరుకునేదే లేదు, అర్థమైందా యష్ అంటూ కోపంగా అరిచింది మధు. ఏంటి పిచ్చి కాని పట్టిందా? చిన్ను ఆరోగ్యం కంటే కూడా నీకు పంతం పట్టుదల ఎక్కువ. మహి మాట్లాడిన దాంట్లో తప్పేముందని నువ్వు అంతలా రియాక్ట్ అవుతున్నావు? నీకు తెలుసు కదా తనంటే నాకు ఇష్టం లేదని. ఆ లేదని చిన్ను ఆరోగ్యం ఏమైపోయినా పర్లేదా? ట్రీట్మెంట్ చేసింది తను, ఆ మాత్రం తనకి బాధ్యత ఉంటుంది కదా. మధు నాకు కోపం వస్తుంది. ఇదే కదా నీకు వచ్చేది ఆలోచించే విధానం. ఎక్కడ ఏడ్చిందని అని మధు అనగానే యష్ ఒక్కసారిగా మధుని చంపని చెల్లుమనిపించాడు. చెంప మీద చేయి వేసుకుని కంటనిండా నీళ్ళతో చూసింది మధు. నోరు జారావంటే నాలుక చీరేస్తాను అని కోపంగా కారెక్కి అక్కడి నుంచి వెళ్ళాడు యష్. ఇదంతా చూసిన మహి ఆనందానికి అవధులు లేవు. ఎప్పుడైతే మధు యష్ గొడవపడ్డారో అప్పుడే యష్ కారు దిగి గొడవంతా చూసింది మహి. మధు కంట్లో తడి తుడుచుకుని బయటికి వచ్చింది. ఏంటి చెంప చెల్లుమందా? బా తగినట్టుగా చెప్ ఉంది. చెంప అప్పుడే వాచిపోయింది. ఏంటి మధు ఏం మాట్లాడడం లేదు? పాపం నాకు సపోర్ట్ చేసి నువ్వు దెబ్బలు తిన్నావు. చిచ్చు ఎంత అన్యాయం జరిగింది నీకు. మహి చూడు, యష్ కొడతాడు తిడతాడు, తన కోపం నాకు అలవాటే. ఇప్పుడే చెప్తున్నాను, నా విషయంలో నువ్వు ఎంత దూరంగా ఉంటే నీకే అంత మంచిది. లేదంటే ఎలా మాట్లాడతానో నాకే తెలియదు. అబచా ఏం చేస్తావ్? కొడతావా? తిడతావా? అయినా మా బావతో నువ్వు గుడికి రావటం ఏంటి చిరాగ్గా? నేను రాలేదు, తనే దగ్గర ఉండి నన్ను గుడికి తీసుకుని వచ్చాడు. నీ ముఖానికి అంత సీన్ లేదులే. ఉంది కాబట్టే ఆ రోజు ఫంక్షన్కి నన్ను తీసుకుని వచ్చాడు. మధు, ఎందుకు నేను యష్తో ఉంటే నువ్వు జెలస్ ఫీల్ అవుతున్నావు? ఎందుకంటే నువ్వు నాకు నచ్చలేదు. పైగా నువ్వు మా బావతో అంత క్లోజ్గా ఉంటుంటే నాకు మండుతుంది. అదే ఎందుకు మండుతుంది? సూటిగా అడిగింది మధు. అన్నీ నీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు మధు.
నాకు తెలియక అడుగుతున్నాను, యష్ని లవ్ చేస్తున్నావా? పిచ్చికాని పట్టిందా? నేను యష్ని లవ్ చేయటం ఏంటి? నీ మాటలు, చూసే చూపు, యష్తో కావాలని గొడవ పడటం ఇవన్నీ చూస్తుంటే నువ్వు యష్ని లవ్ చేస్తున్నావనే అనిపిస్తుంది. చూడు మధు, నేను ఇంకా మాట్లాడటం పూర్తి కాలేదు. మహి, నేను యష్తో మాట్లాడినా నవ్వినా చాలు నీకు నచ్చటం లేదు. చివరికి నేను చిన్నుతో క్లోజ్గా ఉన్నా కూడా నీకు నచ్చటం లేదు. లేదంటే నీ మనసులో యష్ ఉన్నాడనే కదా. ఇంకా ఆపు మధు, ఊరుకుంటుంటే ఇంకా ఎక్కువ మాట్లాడేలా ఉన్నావు. నాకు ఆల్రెడీ నిశ్చితార్థం అయ్యింది. మా మా బావ పేరు శశి. అవునా? నీకు తెలుసు ఎలా తెలుసు? షాక్గా అడిగింది మహి. నాకు అన్నీ తెలుసు మహి. మీ బావని మీ బావ నీ కోసం యష్ దగ్గరికి కూడా వచ్చాడు, మహి జోలికి రావద్దని. కానీ ఇక్కడ చిత్రం ఏంటంటే యష్ నీకు ఎంత దూరంగా ఉండాలని చూస్తున్నాడో నువ్వు అంత దగ్గరికి వస్తున్నావు. మరి దాని అర్థం నువ్వు యష్ని లవ్ చేస్తున్నావు అనే కదా. షటప్ మధు. ఏ మండుతుందా? ఇంకోసారి నా విషయంలో వేలు పెట్టి నన్ను అవమానించాలని చూసావంటే మాత్రం వేలితో పాటు చెయ్యి కూడా విసిరేస్తాను. ఏయ్ ఆపు. కోపం వస్తే నీకన్నా పెద్ద శాడిస్ట్ దాన్ని. పోనీలే కదా అని ఊరుకుంటున్నాను. ఇంకోసారి నా గురించి, నా వ్యక్తిత్వం గురించి నోటికి వచ్చింది వాగావంటే మాత్రం నాలో ఉన్న మరో కోణాన్ని చూస్తావు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు. యష్తో నేను ఎలా ఉంటే నీకెందుకు? ఇంకోసారి నా జోలికి వచ్చావంటే నాలుక చీరేస్తానని కోపంగా ముందుకు వచ్చి వస్తున్న ఆటో ఆపి ఆటో ఎక్కింది మధు. కోపంగా మహిని చూసి చెంపపై చేయి వేసుకుంది మధు. ఇప్పుడు ఇంటికి వెళ్తే నానమ్మకి అమ్మా నాన్నకి ఏమని సమాధానం చెప్పాలి అనుకుని కంట్లో తడి తుడుచుకుంది మధు. నానా అంటూ నవ్వుతూ ముందుకు వచ్చాడు చిన్ను. కొడుకును చూసిన యష్ ముఖంలో కాస్త కోపం తగ్గి చిరునవ్వు చేరింది. అప్పుడే నిద్ర లేచావా? ఆ నానా, మధు అమ్మ ఏది అని అనగానే యష్ సైలెంట్గా చిన్నుని మహేంద్ర రూమ్కి తీసుకొని వచ్చాడు. ఏంటి నాన్న సైలెంట్గా ఉన్నారు? మధు అమ్మ ఏది? ఇంటికి వెళ్ళింది నాన్న. అవునా, మళ్ళీ ఎప్పుడు వస్తుంది? వస్తుందిలే, టాబ్లెట్ వేసుకున్నావా? ఆ అమ్మ వేసింది కదా అని చిన్ను చెప్తుంటే యష్ మధుకి తనకి మధ్య జరిగిన గొడవ గుర్తొచ్చేసరికి ఆలోచనలో పడ్డాడు. ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదు నాన్న, ఈరోజు ఆఫీస్కి వెళ్ళను, ఇక్కడే వర్క్ చేస్తాను. ఏమైంది యష్? ఏం లేదు నాన్న అంటూ యష్ తన రూమ్కి వచ్చి సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. కానీ మధుని కొట్టిన దెబ్బ పదే పదే గుర్తు రావడంతో కోపంగా ల్యాప్టాప్ పక్కన పెట్టి తలపట్టుకున్నాడు. ఎలా ఉంది చిన్ను అంటూ లోపలికి వచ్చింది మహి. మహిని చూడగానే మహేంద్ర గారు షాక్ అయ్యారు. మా అమ్మ కూతురిగా కాదు మీ మేనకోడలుగా వచ్చాను. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి వెళ్ళిపోతానని మహి అనగానే కూర్చో తల్లి, వీడికి ట్రీట్మెంట్ చేసింది నేనే మామయ్య, అందుకే చెక్ చేయడానికి వచ్చాను. లేకపోతే మీ మనసుల్ని బాధ పెట్టాలని కాదు. గాయపడిన మనసుల్ని మనసుల్ని కొత్తగా బాధ పెట్టేది ఏముంది తల్లి? అలా అనకండి మామయ్య. ఎందుకు మామయ్య అమ్మ చేసిన తప్పుకి నన్ను కూడా శత్రువులా చూస్తారు? నిన్ను ఎవరు శత్రువుగా చూస్తున్నారు తల్లి? ఇంకెవరు మామయ్య, బావ అంటూ చిన్ను చేతిని పట్టుకుని ఎలా ఉంది చిన్ను? బానే ఉంది ఆంటీ. నొప్పిగా ఉందా? ఆ ఉంది. మధు అమ్మ టాబ్లెట్ వేసింది కదా, కొంచెం తగ్గింది. అవునా అంటూ చిన్నుని చెక్ చేసి నొప్పి తగ్గే వరకు టాబ్లెట్స్ సిరప్ వాడాలి, అప్పుడే ఫాస్ట్గా గాయం తగ్గుద్ది. సరే ఆంటీ అని చిన్ను మహి ఒడిలో కూర్చొని ఫోన్ పట్టుకున్నాడు. బావ ఎందుకు నిన్ను శత్రువుగా చూస్తాడు? ఏం చేయను మామయ్య అంటూ యష్కి తనకి మధ్య జరిగిన గొడవలు అన్నీ చెప్పింది మహి. కారణం లేకుండా వాడు నీతో ఎందుకు గొడవ పడతాడు? మాట్లాడితే నువ్వు అన్నా నీ ఫ్యామిలీ అన్నా చిరాకు, మా ఇంటికి రాకు అంటూ ముఖం మీద చెప్తున్నాడు మామయ్య. నేను కాదని అనను. అమ్మ కారణంగా మీరు చాలా నష్టపోయారు, బాధపడ్డారు. మీలానే బావ కూడా ఒంటరిగా మిగిలిపోవాలా? మీరు ఉన్నంత వరకు బావకి ఏ భయం లేదు. మరి మీరు లేకపోతే బావ పరిస్థితి ఏంటి మామయ్య? కష్టం వచ్చినా ఆపద వచ్చినా నా అన్న నలుగురు పక్కనే ఉంటేనే కదా అదో ధైర్యం. మీ కోపం పంతం కోసం బావని కూడా బంధాలకి దూరం పెడితే ఎలా మామయ్య? అది వాడు తీసుకున్న నిర్ణయం మా, వాడికి నచ్చింది చేస్తాడు. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన వాడు నా మాట వినడు, వెంటనే మనసు మార్చుకోడు. అందుకని బావని అలా ఒంటరిగా వదిలేస్తారా మామయ్య? చిన్ను ఏంటి తాతయ్య? నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళు. సరే తాతయ్య అని చిన్ను యష్ రూమ్కి వెళ్ళగానే ఇప్పుడు చెప్పు మహి, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నా? బావ మనసుకి మీరే మార్చాలి మామయ్య. తనకి తెలియదు కదా కుటుంబం ఉందని. చెప్పాను కదా, వాడు చిన్నపిల్లాడు కాదు పక్కన వాళ్ళ మాటలు విని వెంటనే మనసు మార్చుకోవడానికి. అందుకే వీలైనంత తొందరగా మీ బావకి పెళ్లి చేస్తాను. ఏంటి షాక్గా అడిగింది. అవును అమ్మా, పెళ్లి చేస్తే తనకి భార్య తోడుగా ఉంటుంది, అత్తయ్య మామయ్యలు తోడుగా ఉంటారు. ఒక మంచి కుటుంబంలో వాడు ఉంటాడు. అప్పుడు వాడికి కూడా ఆపదలోనూ కష్టంలోనూ వాడి భార్యతో పాటు అందరూ తోడుగా ఉంటారని మహేంద్ర అనగానే మహి ఏం మాట్లాడలేదు. మహేంద్ర గారి మాటలు బట్టి మహికి విషయం అర్థమైంది. తన కుటుంబాన్ని ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరని. ఇంకా ఏమన్నా అడగాలా మహి? లేదు మామయ్య. ఈ మందులు తెప్పించి చిన్నుకి వాడండి. ఇంక నేను వెళ్తాను అని మహి అక్కడి నుంచి వెళ్ళగానే మహేంద్ర ఆలోచనలో పడ్డాడు. అయ్యగారు భోజనం. అప్పుడే వద్దు సూరి, నీతో మాట్లాడాలి. చెప్పండి అయ్యగారు. సాయంత్రం నువ్వు నేను బయటకు వెళ్ళాలి. అవునా? ఎక్కడికి బాబు? తెలిసిన వాళ్ళింటికి. సరే బాబు అని సూరి బయటికి వెళ్ళాడు. ఏంటి నాన్న ఇలా వచ్చావు? తాతయ్య నీ దగ్గరే ఉండమన్నారు నాన్న. అవునా? ఎవరైనా చుట్టాలొచ్చారా? లేదు నాన్న, మహి ఆంటీ వచ్చింది. ఏంటి? అవును నాన్న, నేను ఎలా ఉన్నాను ఏంటో అని చూడ్డానికి వచ్చింది అని చిన్ను చెప్పగానే యష్ కోపంగా మహిని తిట్టుకున్నాడు. దీనికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. వద్దు వద్దు అని చెప్తున్నా పదే పదే దగ్గరికి వస్తుంది. దీని సంగతి ఇలా కాదనుకుని కోపంగా పళ్ళు నూరుకున్నాడు. ఆఫీస్లో కూర్చుంది కానీ మధుకి యష్ మాటలు, అతను కొట్టిన దెబ్బ పదే పదే గుర్తొచ్చి వర్క్ చేయలేక తల పట్టుకొని కూర్చుంది మధు. మధు ఆ బాబాయ్. ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదు బాబాయ్. ఎస్ సార్ రాలేదు. నువ్వు చూస్తే ఇలా ఉన్నావు. అసలు ఏం జరిగింది? ఏం జరగలేదు బాబాయ్. మీటింగ్ ఉంది కదా, పదండి వెళ్దాం అని మీటింగ్కి వెళ్ళింది మధు.